జిల్లా స్థాయి అధికారుల, స్టేట్ అధికారులు ఉన్నారు.
వాళ్ళు ఇప్పటికే వాళ్ళు రాష్ట్ర స్థాయి అధికారులు, జిల్లా స్థాయి ఇన్ఛార్జ్ కోచ్లు చాలా చోట్ల అవకతవకలకు పాల్పడ్డారండి. ఇది ఎందుకంటే ఖచ్చితంగా లోకల్ వాళ్ళే ఆడాలని ఒక నిబంధన ఉంది, ఆడదాం ఆంధ్రాలోనే ఆ నిబంధన ఉంది. కానీ గతంలో సీఎం కప్పు అవి జరిగినప్పుడు సక్రమంగానే జరిగింది. ఎప్పుడైతే ఈ ఐదు లక్షలు అనేది వచ్చిందో కొంతమంది వ్యక్తుల ప్రోద్బలంతో వీళ్ళు కుమ్మక్కయ్యి వాళ్ళతోటి వీళ్ళు కనీసం అండి మ్యాట్లు జిల్లాకి మూడు మ్యాట్లు ఇచ్చారు. వీళ్ళు జిల్లాకి మూడు మ్యాట్లు ఇచ్చినప్పుడు వైజాగ్ లాంటి సిటీలో స్వర్ణభారతి స్టేడియంలో ప్రో కబడ్డీ జరిగింది, ఎన్నో నేషనల్స్ జరిగినాయి, బ్యాడ్మింటన్ నేషనల్స్ జరిగినాయి, వాలీబాల్ నేషనల్స్ జరిగినాయి, ఇండోర్ స్టేడియం ఉంది, అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి. అలాంటిది మీరు ఓపెన్ గ్రౌండ్లో మట్టి మీద నిర్వహించారు అంటే అధికారులు అధికారులు ఎంత నిర్లక్ష్యంగా మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, మేం చెప్పిందే వేదము అనే పద్ధతిలో వాళ్ళు నడుస్తున్నారు అంటే ఇది ఎంత దురదృష్టం అండి. రెండు వందల వంద కోట్లు దాటిపోయిన బడ్జెట్ నిర్వహణ ఇంత దారుణంగానా?
అంటే కబడ్డీ అంటారా?
నాకు క్రికెట్ గురించి అంత అవగాహన లేదు సార్. నేను కబడ్డీ గురించి నాకు చాలామంది ఫోన్లు చేశారు జిల్లాల నుంచి, కనీసం మ్యాట్లు కూడా వేయలేదు. కొన్ని జిల్లాల్లో జిల్లా స్థాయి డిఎస్డిఓలు జాయింట్ కలెక్టర్స్ని తప్పుదోవ పట్టించారండి. మ్యాపింగ్ చేయడంలో జాయింట్ కలెక్షన్ వాళ్ళకి విన్నర్స్గా అనౌన్స్ చేసి వాళ్ళు వెళ్ళిపోయినాక వాళ్ళకు అనుకూలమైన టీముల్ని పంపించడం కోసము జగ్గంపేట నియోజకవర్గం జ
మరి వాళ్ళు అక్కడ వాళ్ళ జాయింట్ కలెక్టర్ కంప్లైంట్ చేస్తే
చేశారండి. మూడు రోజులు తిరిగారు జాయింట్ కలెక్టర్ గారు చుట్టూత, ఆధారాలతోటి సహా తిరిగారు వాళ్ళు. తిరిగినా కూడా ముమ్మిడివరం నియోజకవర్గాన్ని విన్నర్స్గా అనౌన్స్ చేసి జగ్గంపేటని వాళ్ళు వెళ్ళగానే మీలో ఒక కుర్రాడు మీ స్థానికుడు కాదు అన్న వంకతో ఆ టీముని డిస్క్వాలిఫై చేశారు. అదే జగ్గంపేటలో ఎనిమిది మంది స్థానికేతరులు ఉన్నారని సాక్ష్యాలతో ఫిర్యాదు చేస్తే కలెక్టర్ గారు మేము వారం రోజుల్లో ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకుంటామన్నారు. వారం రోజుల తర్వాత మీరు తీసుకుంటే చర్యలు ఈ క్రీడాకారుల సంగతి ఏంటండి? అవకాశం కోల్పోయిన క్రీడాకారుల సంగతి ఏంటి? Same west Godavari west Godavari Eluru జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో స్థానికేతరులు ఉన్నారని క్రీడాకారులు రెండు రోజులు జాయింట్ కలెక్టర్ గారి ఆఫీస్ చుట్టూ తిరిగారు. డిఎస్డిఓ గారు నేను వైజాగ్లో ఉన్నాను, నేను వచ్చాక పరిశీలిస్తాను అన్నారు. ఇలాగే చిత్తూరులో కూడా జరిగింది. కానీ కొన్ని జిల్లాల్లో మాత్రం చాలా, ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణా జిల్లాలో మాత్రం జిల్లా స్థాయి అధికారి ఆవిడ కింద స్థాయి నుంచి కూడా ఆవిడ పర్ఫెక్ట్గా చేశారండి. ఆవిడని ఖచ్చితంగా అభినందించాలి. అలా కొన్ని జిల్లాల్లో మాత్రం చేశారు. కొన్ని జిల్లాలు మాత్రం వాళ్ళకు అనుకూల, అసలు ఎవరి జిల్లాకి వాళ్ళు ఆడకుండా వచ్చి క్యాష్ ప్రైజ్ కోసం ఒక చోట రావడానికి సహకరించిన అతని
ఫోకస్ క్యాంప్ ఇప్పుడు రామకృష్ణ గారను గ్రామీణ గ్రామీణ ఆంధ్ర ఆడదాం.
ఓకే ఎన్టీఆర్.